హల్లెలూయా.
మనం బ్రతికి బాగుండి, ఆరోగ్యంగా ఉండి, ఐశ్వర్యవంతులుగా ఉండి మనము దేవుడు అప్పగించిన పని చేయాలి. మనకు ఒక పని దేవుడు అప్పగించాడు. అది ఏం పని చెప్పండి? అన్నిటికీ కుదురుబాటు కాలములు రావాలి.
అన్నిటికీ కుదురుబాటు రావాలి.
దాని కొరకు మనం ప్రార్థన చేయాలి, దాని కొరకు మనం కృషి కూడా చేయాలి. దేవుడు మనకు అప్పగించాడు. నాకు తెలిసి భూమి మీద ఏ ఇతర సంఘము కూడా ఈ అంశము కొరకు ప్రార్థన చేయడం లేదు. అందరూ అన్ని డినామినేషన్లు ఏమనుకుంటారంటే సంఘమంతా అవకతవకగా ఉంది, యేసయ్య వచ్చినప్పుడు అవన్నీ సరిపడతాయి అనుకుంటారు. యేసయ్య వచ్చినప్పుడు అవకతవకలను ఆయన సరి చేసుకుంటాడు అని వాళ్ళ భావన.
అవన్నీ సరి సరి చేస్తారు.
కానీ అపొస్తలుల కార్యములు మూడు ఇరవై ఒకటిలో ఉన్నది అది కాదు.
మూడు అన్నిటికీ కుదురుబాటు కాలములు జరిగిన తర్వాత
అక్కడ ఏమనుంది?
అన్నిటికీ కుదురుబాటు
ముందు అన్నిటికీ కుదురుబాటు కాలాలు జరగాలి.
జరగాలి, రావాలి.
జరిగేదాకా ఆయన పైన ఆకాశంలోనే పరలోకంలోనే ఉంటాడు.
పరలో ఉండుట ఆవశ్యకం.
ఆయన వచ్చి సరి చేసుకుంటాడు కాదు,
జరిగిన తర్వాత
అంత సరిపడ్డ తర్వాత ఆయన వస్తాడు. ఈ ప్రత్యక్షతను పెద్ద పెద్ద దైవజనులు మిస్ అయిపోయారు, పెద్ద పెద్ద సంఘాలు మిస్ అయిపోయారు. ఇల్లంతా ఊడ్చిపెట్టండి రా, ఇల్లు చెత్తా చెదారం ఉంటే ఆయన రాడు, ఇల్లంతా ఊడ్చి పెడితే వస్తాడనేమో మనకు కనపడింది బైబిల్లో. వాళ్ళందరూ ఏ చెప్పుకుంటున్నారంటే ఆయన వచ్చి ఊడ్చుకుంటాడని. ఏసై వచ్చి చీపురు కట్టబట్టుకొని ఊడ్చుకో, ఆయన ఊడ్చుకోడు. ఆయన రావడానికి మనమే దేవుని ఇల్లు చక్కబెట్టాలి.
అంత శుభ్రం చేయాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవుని ఇల్లు చక్కబెట్టుకోవాలి. మరి దేవుని ఇంటిని మరి మనము ఒక క్రమములోనికి, క్రమశిక్షణలోనికి, దిద్దుబాటు కాలములలోనికి నడిపించాలి. ఈ గొప్ప భారము ఈ చిన్న సంఘానికి దేవుడు ఇచ్చాడు. బైబిల్లో అయితే ఉంది కదా, బైబిల్లో ఉంది. మరి ఇలా ప్రార్థన చేయండి, ఇలా పోరాటం చేయండి, ఇలా ప్రయాసపడండి, అన్నిటికీ కుదురుబాటు రావాలని ప్రయాసపడమని మనకు దేవుడు చెప్పాడా, దయ్యం చెప్పాడా? నేను డైరెక్ట్గా అడుగుతాను.
దేవుడే చెప్పాడు.
దేవుడు మరి నీకెందుకు చెప్తాడు, పెద్ద పెద్ద వాళ్ళకి అందరికి ఎందుకు చెప్పడు అంటారు కొంతమంది. దేవుడు చెప్తే అందరికి చెప్పాలి, నీకొక్కడికి ఎందుకు చెప్తా? మరి ఎవరు దయ్యం చెప్పాడమో? దయ్యం చెప్తే అది బైబిల్లో ఉండొద్దు. మరి సైతాను చెప్పిన మాటలు అయితే అవి బైబిల్లో ఉండొద్దు. సైతాను చెప్పిన మాటలైతే ఆ మాటలు బైబిల్లో ఉండకూడదు. దేవుడే చెప్పిన మాటలు అయితే కనుక అవి నెర నెరవేరకుండా ఉండకూడదు. నెరవేరకుండా ఉండటానికి అవకాశం లేదు. అది మనకున్న పంతం. మనం మంచోళ్ళము, చెడ్డోళ్ళము, తెలివి తక్కువళ్ళము, బలహీనులము, తొట్టుపాటు తప్పటడుగులు వేసి కుంటి నడక నడిచాము, జ్ఞానము లేదు మనకు, మనం పేదోళ్ళము, పనికిరానోళ్ళము, ఏదైనా కానీ మన సంగతి వదిలేసేయండి. మనం మోస్ట్ యూజ్లెస్ పీపుల్ అనుకోరాదు. మన గొప్పతనము గురించి కాదు ఇప్పుడు మనం మాట్లాడాల్సింది. పాయింట్ ఏమిటంటే, బైబిల్లో ఉన్న తరువాత అది నెరవేరకుండా పోవడానికి వీలు లేదు.
ఖచ్చితంగా లేదు.
దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
కనుక మనం కర్మెలు ప్రార్థనలో ఏం చేస్తున్నామంటే, ప్రభువా నీ లేఖనము నెరవేర్చండి. లోకరక్షకుని జీవితములో ఆయన జన్మము మొదలుకొని మరణము పునరుద్ధానము దాకా ప్రతి విషయంలో లేఖనాలు నెరవేరినవి. అలాగే సంఘ చరిత్రలో కూడా లేఖనాలు నెరవేరాలి. సంఘ చరిత్ర ముగించబడక ముందు, సంఘం ఎత్తబడక ముందు లేఖనాలు నెరవేరాలి. సంఘం ఎత్తబడక ముందు లేఖనము నెరవేరాలంటే యేసు రాకడకు ముందే అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలి.
అన్నిటికీ కుదురుబాటు కాదు జరగాలి.
ప్రభువే చెయ్యాలి ఆ కార్యం. నేను చేస్తానేంటి? ఎవడు వింటాడు నేను చెప్తే? ఎవరు ఎవరు చెప్పినా ఎవడు వింటాడు? ఎవడి బుర్రకాయ వాడుకుంది, ఎవడి సిద్ధాంతం వాడుకుంది, ఎవడి తెలివి వాడుకుంది, ఎవడి తర్కం వాడుకుంది. మనలాంటి పేదోళ్ళని చెప్తే వింటారా? నోరు మూసుకోరా, దేవుడు నీకు డబ్బులు ఇవ్వలేదు బికారోడా, నువ్వు చెప్తావేంటి? దేవుడు నన్ను ఆశీర్వదించి నాకు వేల కోట్లు ఇచ్చాడు, నువ్వు చెప్తే నేను వినాల్సిన అవసరం ఉందా? చాలు గెట్ అవుట్ అంటారు. కనుక ఎవరు చెప్పినా ఎవరు వినే రోజులు ఇవి.
అవును.
మరి ఏం చేయాలి? అన్నిటికీ కుదురుబాటు కాలాలు రప్పించమని ఆయననే మనం అడగాలి. ఆయన తన సాధనాలుగా మనలను వాడుకొని, పోనీ నన్ను కాకపోతే నేను చాలాసార్లు దేవుణ్ణి అడిగాను, దేవా కుదురుబాటు జరగడమే ముఖ్యం, అది నేను చేశానా ఇంకొక ఎల్లయ్య పుల్లయ్య సుబ్బారావు చేశాడా అనేది ముఖ్యం కాదు. కుదురుబాటు రావాలి. నీకు ఇష్టమైతే జోయల్ ఆస్టిన్ని వాడుకో, నీకు ఇష్టమైతే బెన్నీహిన్ గారిని వాడుకో, నీకు ఇష్టమైతే అప్పట్లో బిల్లీ గ్రాహం గారు ఉండేవారు, రవిశంకర్ గారు ఉండేవారు, వాళ్ళని వాడుకో, ఎవరినైనా వాడుకో, నాకు అభ్యంతరం లేదు. పని జరగాల. ఏ అక్క దంచితేనేమి వడ్లు బియ్యం కావాలని సామెత. ఏ అక్క దంచితేనేమి వడ్లు బియ్యం కావాలి, ఈ అక్క దంచితే వద్దు, ఆ అక్క దంచాలి, ఎవరు దంచితే అదే రోలు, అదే రూపాయలు, అదే వడ్లు, అదే పొట్టు, ఆఖరణ దొరికేది అదే బియ్యం. వాడబడే సేవకులు ముఖ్యం కాదు, జరగాల్సిన పని ముఖ్యము.
హల్లెలూయా.
కాబట్టి నేను మొత్తమే మరుగైపోవడానికి ఇష్టపడుతున్నా, మొత్తమే గ్రహణం పట్టడానికి ఇష్టపడుతున్నా, నన్ను నేను మరుగై ఎవ్వరికి గుర్తు లేకుండా పోవడానికి ఇష్టపడుతున్నా. కానీ దేవుని పని అయితే జరగాలి. జరగకపోతే ఒప్పుకోను, నేను గొడవ చేసేస్తానంతే. దేవుని పని జరగకపోతే గొడవ చేస్తాను. యాకోబులాగా యేసయ్య పాదాలు పట్టుకొని పెనుగులాడతాను. నీవు వెంటనే కార్యం జరిగించు తండ్రి. భూలోకముందున్న భూలోకమందున్న నీ సంఘములన్నిటినీ అపొస్తలిక బోధలోనికి తీసుకురా, ఒకే బోధలోనికి తీసుకురా, సంఘములన్నిటినీ సంస్కరించు. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమీ చేయలేరు.
నీతిమంతులు
కనుక మొట్టమొదట ఏం బాగు కావాలి?
పునాదులు బాగు.
పునాదులు బాగు కావాలి, సిద్ధాంత పునాదులు బాగు కావాలి. ఆ తర్వాత సంఘములో ఉండే సిద్ధాంత బోధనలు, అపొస్తలిక బోధన, అందరూ అదే బో ఒకటే బోధ నమ్మాలి, ఒకే బోధ చెయ్యాలి. ఇలాగా మన భారముతో మనం ప్రార్థన చేస్తున్నాం. వాస్తవానికి ఇది మన అవసరతల కొరకైన ప్రార్థన కాదు, ఇది మన అవసరాల కొరకైన ప్రార్థన కాదు, ఇది దేవుని సంఘము యొక్క అవసరతల కొరకైన ప్రార్థన, లేఖన నెరవేర్పు కొరకైన ప్రార్థన. ఇంకా ఏ ప్రార్థన చేసినా దేవుడు ఆమేన్ ఇస్తాననొచ్చు, లేకపోతే ఇయ్యను పోరా నాకు ఇష్టం లేదని అనొచ్చు. నేను ఒక కారు కావాలని అడిగారు అనుకోండి, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. ఒక మేడ కట్టుకుంటాను తండ్రి అన్నాను అనుకోండి, ఇస్తే ఇవ్వచ్చు, దయామయుడు. వద్దులేరా ఎందుకు, డెబ్బై ఏళ్ళకి దగ్గరికి వచ్చావు, పైన పెద్ద బిల్డింగ్ కట్టానులే నీకు అక్కడ ఎందుకురా, కష్టపడి కట్టి ఎవరికో వదిలేసి వస్తావు పిచ్చోడా, అట్లనే పైకి రా, ఇక్కడ అద్భుతమైన భవనం నీకుంది బంగళా అనొచ్చు. ఇస్తే ఇవ్వచ్చు బంగళా. ఇంకా పదేళ్ళు ఉంటానేమో ప్రభా, ఉన్న మిగిలిన పదేళ్ళైనా మంచి బంగళాలో ఉంటాను, అద్దె కట్టే బాధ లేకుండా అంటే ఇస్తే ఇవ్వచ్చు. ఎందుకు లేరా, పైన ఇంకా మంచి రాజభవనం ఉంది కదా నీకు అని అంటాడేమో. ఏది అడిగినా ఆయన ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ నేను ఇవ్వను పొమ్మని దేవుడు అనడానికి అవకాశము లేనటువంటి ఏకైక ప్రార్థన కుదురుబాటు కాలముల కొరకైన ప్రార్థన,
హల్లెలూయా.
దిద్దుబాటు కొరకైన ప్రార్థన, సంఘ సంస్కరణ కొరకైన ప్రార్థన. ఈ ఒక్క ప్రార్థన అయితే ఇక నేను దేవుణ్ణి ఏం అడుగుతానంటే, ఎలాగ అడుగుతానంటే, దేవా నీకు కానీ నాకు కానీ వేరే ఆప్షన్ లేదు. నువ్వు నేను ఒక సిచ్యువేషన్లో లాకప్ అయిపోయాం, నువ్వు నేను ఒక పరిస్థితిలో ఇరుక్కుపోయాం, లాకప్ అయిపోయాం. నువ్వు నాకు ప్రత్యక్షపరిచావు. అపొస్తలుల కార్యాలు మూడు ఇరవై ఒకటి ప్రకారం అన్నిటికీ కుదురుబాటు కాలాలు వచ్చేదాకా యేసు పరలోకంలోనే ఉంటాడని నాకు ప్రత్యక్షత ఇచ్చావు. ఇచ్చి నువ్వు ఇరుక్కుపోయావు, నేను ఇరుక్కుపోయావు. కాబట్టి నువ్వు కాదనడానికి వీలు లేదు, నేను ప్రార్థన మానడానికి వీలు లేదు. నేను నా మీద నీకు ఎన్ని కేసులైనా ఉండని, అవన్నీ తర్వాత సెటిల్ చేసుకున్నా. నేను మంచోడిని కాదను, కుంటి నడక నడిచానను ఉంటే ఉండొచ్చు, నా బహుమానం కోతపెట్టు, దేవదూతల ముందు నన్ను సిగ్గుది, నా బట్టలు ఇప్పేసి నిలబెట్టు అక్కడ, ఏం పర్వాలేదు, ఆమె కూర్చు ఫరాక్ పడతా. నీ సిగ్గుపోయే కంటే నా సిగ్గుపోవడం మంచిది తల్లి. నువ్వైతే రావాల్సిందే పని చేయాలి, లేకపోతే నేను వదలను. యాకోబు అన్నట్టుగా నన్ను నీవు ఆశీర్వదించితేనే తప్ప నేను పోని అని అన్నాడు. మన ప్రార్థన ఏంటంటే, దేవా నీవు నీ సంఘమును ఆశీర్వదించితే తప్ప నిన్ను పోనీయను, నీవు నీ సంఘమును దిద్దుబాటు చేస్తేనే తప్ప నిన్ను పోనీయను. అన్ని డినామినేషన్ల పెద్దలతో నువ్వు మాట్లాడి ఏకబోధలోనికి తీసుకొస్తే తప్ప నేను నిన్ను పోనీయను అని మనము నిస్వార్థమైన యాకోబు ప్రార్థన, యబ్బోకురేవు విజ్ఞాపన నిస్వార్థంగా మనం చేద్దాం. దేవుని మాటలు మన వినికిడిలో ఆశీర్వదించిన రండి ప్రార్థన చేసుకుందాం. ఇది ప్రార్థన.